హలో అందరికీ, ఈరోజు ఎంతో రుచికరమైన బెండకాయ పులుసు చేద్దాం పదండి. ఫస్ట్ ఒక బౌల్లో నిమ్మ సైజ్ అంత చింతపండు వేసుకోవాలి. ఈ చింతపండుని శుభ్రంగా కడిగి వాటర్ పోసి పక్కన పెట్టుకుందాము. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత బెండకాయలను కూడా శుభ్రంగా కడిగి ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె తీసుకొని ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, ఉల్లిపాయలు, మూడు లేదా నాలుగు పచ్చిమిరకాయలని మధ్య కట్ చేసి వేసుకుందాము. అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి ఫ్రై చేసుకుందాం. ఇలాగ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. అలాగే చిటికెడు మెంతులు వేసుకుందామండి. మెంతులు వేసుకోవడం వల్ల మనకి పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసి ఆయిల్లో ఒకసారి ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు చింతపండు రసం అనేది వేసుకుందాము. అలాగే వన్ స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనకి పులుసు అనేది ఇలాగ మరుగుతుంది. ఇలా మరుగుతున్నప్పుడు ఒక స్పూన్ శనగపిండిని తీసుకొని వాటర్ పోసి ఇలాగా పులుసులో వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల పులుసు అనేది చిక్కబడుతుందండి. ఇలా వేసి ఒక ఫైవ్ మినిట్స్ మరిగించుకుందాము. చూసారు కదా, మనకి పులుసు అనేది చిక్కగా అయింది. అంతే అండి, ఎంతో రుచికరమైన బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.